హాయ్ అండి, మీరు ఎప్పుడైనా పుట్టమన్నుతో ఫేస్ ప్యాక్ ట్రై చేశారా? ఒక్క రూపాయి కూడా ఖర్చు లేని పుట్టమన్ను లేదా బంక్ మన్ను, పొలంలో దొరికేటువంటి ఎర్ర మట్టితోని ఫేస్ ప్యాకు లేకపోతే బాడీ మసాజ్ తలకి కూడా పెట్టుకోవచ్చని మంతెన సత్యనారాయణ గారు అలాగే రవి వర్మ గారు చాలాసార్లు చెప్పారు. అందుకని పొలంకి వెళ్ళినప్పుడు పక్కన కనిపించినటువంటి పుట్టమన్ను తెచ్చుకొని రాయితోని బాగా కొట్టి మిక్సీలో వేసి పౌడర్ చేసి ఒక క్లాత్లో వేసి ఈ విధంగా జల్లించుకున్నాను. మామూలు స్ట్రైనర్తో కూడా జల్లించవచ్చు. స్ట్రైనర్తో జల్లిస్తే చిన్న కరుకు వస్తుంది. అదే క్లాత్లో అయితే మనకి ముల్తానా మట్టి ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా వస్తుందని క్లాత్లోనే ఈ విధంగా జల్లించాను. ఇప్పుడు ఆ మట్టిలో రోజ్ వాటరు లేదా పాలు లేదంటే పెరుగు ఏదో ఒకటి వేసుకొని బాగా కలిపి ఈ విధంగా ఫేస్కి అయితే ఫేస్ ప్యాక్లా వేసుకోవాలి. ముల్తానా మట్టి weekly two times three times ఎలాగైతే పెట్టుకుంటారో సేమ్ అలాగా ఇదే పుట్టమన్నుతో పెట్టుకున్నా కూడా సేమ్ రిజల్ట్ ఉంటుంది. స్కిన్ టైట్ అవుతుంది, అలాగే బ్రైట్నెస్ పెరుగుతుంది, ఫేస్ మీద ఉన్నటువంటి డార్క్ స్పాట్స్ అన్నీ పోతాయి.